అసలు మనం ఎవరి కోసం బ్రతుకుతామే? వద్దే వద్దు, ఇక నాకు బ్రతకాలని అనిపించట్లేదు అని అంటూ ఉంటే, ఏంటండి అలా ఎందుకు మాట్లాడుతున్నారు? చెప్పాను కదా బ్రతకాలని లేదని. వద్దండి, మన చామంతి మన మీద ఆధారపడి ఉంది. చామంతిని బాధ పెట్టడం మనం మంచిది కాదండి. మన కోసమే అది బ్రతుకుతుంది. అలాంటి దాన్ని మనం అన్యాయం చేసి పోవటం కరెక్ట్ కాదు. మన వల్లే కదే దానికి కష్టాలు. ఈ కష్టాలన్నీ విముక్తి కావాలంటే, ఈ కష్టాలన్నీ పోవాలంటే ఒకే ఒక దారుంది. ఏంటండి అది? మనం చనిపోవటమే పరిష్కారం. వద్దండి, అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. అసలు మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారండి? మీకేమైందో నాకు అర్థం కావట్లేదు. చామంతి మనం లేకుండా బ్రతకలేదండి అని విధంగా అంటూ ఉంటే, కానీ చామంతి గురించి ఆలోచిస్తే జీవితాంతం అది కష్టపడుతూనే ఉంటుందే. దానికి కష్టాలు రాకుండా ఉండాలంటే మనం ఎలాగైనా సరే దానికి చేయిదోడుగా అమ్మా నాన్నలంటే ఉండాలి. కష్టాలు తెచ్చే విధంగా ఉండకూడదు కదా. అందుకే మనం చచ్చిపోదాం. ఇక చచ్చిపోతే అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. ఇక చామంతి కూడా సంతోషంగా సుఖంగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు ఉండవు. వద్దండి, మీరు అలా ఆలోచించకండి అనే విధంగా అంటూ ఉంటే, ఏం చేయనే, చామంతి గురించి ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. ఇదిగోవే ఈ మందు మనం తినేసి ఇద్దరం చనిపోదాం. ఎందుకంటే ఒక్కసారైనా చామంతిని చూసుకుని వస్తాను. అది ఖచ్చితంగా అనుమానం వస్తుంది. దాని దగ్గరికి వెళ్లకుండా మనమే త్వరగా ఈ విషాన్ని తినేద్దాం. ఇక ఎలాంటి సమస్య ఉండదు. ఇదిగో అన్నంలో కలుపుతున్నాను అని అంటూ ఇక విషాన్ని మొత్తం కూడా అన్నంలో కలిపేస్తాడు. ఇలా పటే అనే విధంగా అంటూ ఇద్దరు కూడా చెరొక ముద్ద తినిపిస్తూ ఉంటాడు. కానీ ఎందుకంటే మన పెద్ద కూతురు మనల్ని అర్థం చేసుకోవట్లేదు. ఎప్పుడు అర్థం చేసుకుంటుందో కూడా అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుందో ఏమవుతుందో కూడా ఏం తెలియట్లేదు. మన పెద్ద కూతురు మనకు అనుగుణంగా ఉంటే ఇప్పుడు ఇన్ని సమస్యలు మనకు వచ్చేవే కాదు. సరేలే, ఇక జరిగిందేదో జరిగిపోయింది. ఇంకొద్ది క్షణాల్లో మన ప్రాణాలు పోతాయి. పోకముందు మనం చామంతి గురించి సంతోషంగా మాట్లాడదాము. చామంతి ఎక్కడ ఉన్నా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనే విధంగా రామచంద్రయ్య అంటూ ఉండగా ఇక తన భార్య ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతుంది. ఏమే ఏమే అని అంటూ ఇక రామచంద్రయ్య కూడా పడిపోతాడు. అంతలో అక్కడే ఉన్న కానిస్టేబుల్స్ పోలీసులు చూసి ఒక్కసారిగా అవాక్కైపోతారు. ఏమైంది, ఏం జరిగింది అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ కానిస్టేబుల్ వచ్చి చూసేసరికి అక్కడే ఉన్న విషాన్ని బాటిల్ చూసి అవాక్కైపోతాడు. సార్ సార్ ఇదిగో విషాన్ని తాగి రామచంద్రయ్య తన భార్య చనిపోయారు అనే విధంగా అనగానే ఒక్కసారిగా ఆ మాట విన్న చామంతి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. నాన్న, అమ్మ అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. నాన్న మీకేం కాదు నాన్న, మీకేం కాదు నాన్న, నన్ను చూడండి నాన్న అనే విధంగా అంటూ లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే స్పృహ లేకుండా పడి ఉంటారు. ఇక రామచంద్రయ్యను తన భార్యని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. చామంతి చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే వినాయకుడి విగ్రహం ముందుకు వెళ్ళి, ఏంటి భగవంతుడా, ఇలాంటి పరిస్థితిని ఎందుకు కలిగించావు? ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు. మా అమ్మ నాన్న మా అమ్మ నాన్నను కూడా నాకు దూరంగా పంపించాలని అనుకుంటున్నావా? నేను బ్రతికేదే మా అమ్మ నాన్నల కోసం. మా అమ్మ నాన్న బ్రతకపోతే ఇక ఈ ప్రాణం కూడా ఉండదు. ఈ ప్రాణాన్ని కూడా తీసుకుపో, నాకు వద్దు, అక్కర్లేదు అని చామంతి అంటూ ఉంటుంది. నా ప్రాణాలు ఉండాలంటే మా అమ్మ నాన్న ప్రాణాలను నువ్వే కాపాడాలి, నిలబెట్టాలి. అప్పుడే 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 నా ప్రాణాలు నిలబడతాయి అని చామంతి దేవుడికి ప్రార్థిస్తూ మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ వెంటనే చామంతికి ఫోన్ చేయగానే విషయమంతా తెలుసుకున్న ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చామంతి ఏమంటున్నావు? అవును డ్రైవర్ బాబు అని విధంగా అంటూ చాలా బాధపడిపోతూ చెప్తూ ఉంటుంది. ఇక ఆగమేఘాల మీద ప్రేమ్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అంతలో చంద్రిక ఏమైంది నాన్న అని అనగానే వెంటనే చందు అని విధంగా అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే సరే పద నేను కూడా వస్తాను, చామంతికి తోడుగా ఈ టైంలో నేను ఉండాలి పద అనే విధంగా అంటూ వెంటనే ఇక చంద్రిక ప్రేమ్ ఇద్దరు కూడా బయలుదేరతారు. మరోవైపు చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. నాన్నకేం కాకూడదు అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా ఇక అంతలో ప్రేమ్ చంద్రిక ఇద్దరు వస్తారు. డ్రైవర్ బాబు వచ్చారా? చూడండి అమ్మ నాన్న ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో చూడండి అత్త, అమ్మ నాన్న ఎలా నాకు దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారత్త. నేను ఎలా బ్రతుకుతానని ఆలోచించారు. నేనేమైపోయినా పర్లేదని అనుకున్నారా? నేను కూడా వాళ్ళ ప్రాణాలు పోతే నేను కూడా బ్రతకనత్తా. అలా మాట్లాడకు, ఎందుకలా మాట్లాడుతున్నావు చామంతి? నిజం మాట్లాడుతున్నానత్త, ఈ ప్రాణాలు ఉన్నదే వాళ్ళ కోసం, వాళ్ళే లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాలత్తా అని అనగానే ఇక అప్పుడు చంద్రిక పక్కకు వెళ్ళి, ఇక మీరు రావాల్సిన సమయం ఆసన్నమైంది, ఇంకా మీరు అక్కడ ఉండడానికి వీల్లేదు, ఇక మీరు త్వరగా రండి అమ్మగారు, ఇక మీరే వచ్చి ఈ సమస్యని పరిష్కరించండి, లేదంటే పెను తుఫాను కాబోతుంది, ఈ పెను తుఫాను వంచేది మీరొక్కరు మాత్రమే, రండమ్మగారు. సరే చంద్రిక వస్తున్నాను, బయలుదేరుతున్నాను అనే విధంగా అంటూ ఇక వెంటనే బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం చామంతి చాలా కంగారు పడిపోతూ ఉండగా అంతలో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, నీకేం కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను.
అమ్మగారు మీరు మీరు ఎవరమ్మగారు అనే విధంగా అంటూ అలా అడుగుతూ ఉంటే, నేను ఎవరో నీకు బాగా తెలుసు, ముందు ముందు నీకే తెలుస్తుంది. అంటే ఎవరమ్మా? రాజావారి రాణిని అనే విధంగా అనగానే ఇక చామంతి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అమ్మగారు మీరు బ్రతికే ఉన్నారా? మీరు బ్రతికి లేరేమో అనుకొని, అందరూ చనిపోయారేమో అనుకొని మేము చాలా బాధపడిపోయాము. మీరు బ్రతికొచ్చారంటే, మీరున్నారని తెలిస్తే మా అమ్మ నాన్న బ్రతుకుతారు. మీరు త్వరగా రండి అమ్మగారు అని అంటూ రామచంద్రయ్య రామచంద్రయ్య భర్ భార్య దగ్గరికి తీసుకెళ్ళగానే, నాన్న నాన్న చూడండి నాన్న, రానివారు వచ్చారు, అమ్మ చూడండి అమ్మ రానివారు వచ్చారు అని చామంతి వెక్కి వెక్కి ఏడుస్తూ అంటూ ఉంటుంది. అంతలో ఆ మాట విని ఒక్కసారిగా చెయ్యి కదలికలు ఏర్పడతాయి. చామంతి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.